తెలంగాణ టీ టెన్ అసోసియేషన్ ఆధ్వర్యంలో ఈ నెల డిసెంబర్ ఇరవై మూడు, ఇరవై నాలుగు పీపుల్స్ ప్లాజా నెక్లెస్ రోడ్లో పెట్టారు. అనిమల్ షో మధ్యాహ్నం పన్నెండు గంటల నుండి రాత్రి పది గంటల వరకు ఉంటుందని, ఇందులో సుమారు ఆరు వందల కుక్కలు, మూడు వందల పిల్లులతో వివిధ రకమైన పక్షులు, గుర్రాలు మరియు చాలా రకమైన జంతువులతో పెట్ షో ఉంటుందని, వీటిలో స్పెషల్గా ఒంటెల డ్యాన్స్ మరియు గుర్రాల డ్యాన్స్, పాముల యొక్క వింత రూపాలన్నింటినీ ప్రదర్శిస్తామని తెలంగాణ బీజేపీ అభ్యర్థి చీకోటి ప్రవీణ్ ఈ సందర్భంగా తెలిపారు. ప్రతి ఒక్కరూ వచ్చి జంతువులను చూసి వాటి పట్ల ప్రేమను చూపించాలని వారు కోరారు.
తెలంగాణ కెనైన్ అసోసియేషన్ ఆధ్వర్యంలో ఈ నెల డిసెంబర్ twenty third twenty fourth పీపుల్స్ ప్లాజా నెక్లెస్ రోడ్లో పెట్ కార్నివల్ మార్నింగ్ మధ్యాహ్నం ట్వెల్వ్ నుంచి రాత్రి టెన్ వరకు ఉంటుంది. ఇక్కడ ఆల్మోస్ట్ ఒక సిక్స్ హండ్రెడ్ డాగ్స్, అందులో ఒక thirty to forty variants of dogs, around two fifty three hundred cats, eighty plus variants of cats ఇక్కడ పార్టిసిపేట్ చేస్తాయి. సో ఎక్కడ కూడా ఆ, ఉండని విధంగా ఈ యొక్క పెట్ షో ఉంటుంది, పెట్ కార్నివల్ ఉంటుంది. అలాగే ఎగ్జాటిక్ యానిమల్స్, వివిధ రకమైన పక్షులు, మరి నా ఫామ్ హౌస్ అయితే అందరికి తెలిసిందే, స్నేక్స్, హంసలు, వైట్ హంసలు, బ్లాక్ హంసలు, హార్సెస్, కప్ సాసర్ సైజ్ ఉండే టరంచులాస్, రేర్ లిజర్డ్స్, మంకీస్, ఇట్లా చాలా ఎగ్జిబిట్స్ ఉన్నాయి. అందరూ కూడా రావాలి. అలాగే స్పెషల్ అట్రాక్షన్గా క్యామెల్ డ్యాన్స్ షో ఉంటుంది సార్. వెరైటీగా ఎక్కడ కూడా లేదు ఇండియాలో. క్యామెల్స్ యొక్క డ్యాన్స్ షో ఉంటుంది, హార్స్ డ్యాన్స్ షో ఉంటుంది, మరియు స్నేక్స్ ఒక ఇంపార్టెన్స్ తెలియజేస్తూ మరి ఒక స్నేక్ షో ఉంటుంది. బుల్స్ ఉంటాయి, రకరకాల బుల్స్, హర్యానా నుంచి వచ్చిన బుల్స్, వివిధ రకమైన ఆవులు, గోట్స్, రకరకాల మేకలు, ఇవన్నీ కూడా వన్ ప్లేస్లో ఉంటాయి. అందరం కూడా జంతువుల పట్ల ఒక ప్రేమ రావాలి, ప్రకృతి పట్ల ఒక బాధ్యత ఉండాలని చెప్పి ఈ యొక్క షో నిర్వహించడం జరుగుతుంది. సో అందరూ కూడా twenty third and twenty fourth రావాలి, అందరూ కూడా వీక్షించాలి, చూడాలి, టచ్ చేయాలి యానిమల్స్ని, వాటిపై ప్రేమ పెంచుకోవాలని ఒక ముఖ్య ఉద్దేశంగా చేస్తున్నాం. కాబట్టి I need everyone's presence there. So అందరు కూడా twenty third and twenty fourth డిసెంబర్లో పీపుల్స్ ప్లాజా నెక్లెస్ రోడ్కి రావాల్సిందిగా మనవి చేస్తున్నాం.